ఏడాది కాలంలోనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడంతో అనంతపురం జిల్లాలో రాష్ట్ర స్థాయి సభను ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. ప్రస్తుతం మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహాసభ నిర్వహిస్తున్న సభా ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నది ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ భారీ బహిరంగ సభను ఇక్కడ ఏర్పాటు చేసింది, ప్రధాన ఉద్దేశం ఏంటి అసలు?
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పద్నాలుగు నెలలుగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, అదేవిధంగా మిషన్ రాయలసీమ ప్రోగ్రామ్ను ఆ రోజు ఎన్నికల ముందు ప్రకటించాం. రాయలసీమ ప్రాంతాన్ని పారిశ్రామికంగా, అదేవిధంగా వ్యవసాయ రంగం కానీ, హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దడంలో కానీ, అదేవిధంగా సాగునీరుకి దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలా, ఉద్యోగ కల్పన తీసుకురావాలనేటువంటి ఆలోచనతో పాదయాత్రలో naralokesh గారు ఈ రాయలసీమ సమగ్ర అభివృద్ధికి ఒక ప్రణాళిక ప్రకటించారు. అదేవిధంగా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి నేటి నారా chandrababu నాయుడు గారి వరకు యువనేత naralokesh గారు కానీ రాయలసీమ అభివృద్ధికి తెలుగుదేశం ఏం చేసింది, జిఎన్ఎస్ఎస్ అయినా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా, తెలుగుగంగ పథకమైనా, ఇక్కడ పరిశ్రమలు కర్నూలులో వచ్చిన పరిశ్రమలు కానీ, ఎయిర్పోర్ట్ కానీ, అదేవిధంగా ఇక్కడ కియా పరిశ్రమ కానీ, లేకపోతే కరువు జిల్లా అనంతపూర్ని ఏ విధంగా వ్యవసాయ రంగంలో ఆదుకున్నాం, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కానీ, హార్టికల్చర్ దీని ద్వారా కానీ, అదే కడప జిల్లా వైఎస్ కుటుంబం మా జిల్లా మా ప్రాంతం రాయలసీమ మాది అని చెప్పుకునే ఆనాటి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారు ఏం చేశారు ఆ జిల్లాకి పరిశ్రమల స్థాపన కోసం కానీ, ఇరిగేషన్ పరంగా మేమేం చేశాం? ముఖ్యమంత్రులుగా వైఎస్ కుటుంబం మూడు సార్లు ఉన్నారు. chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేశాం? ఈ జిఎన్ఎస్ఎస్ని ఎవరు పూర్తి చేయబోతున్నారు? హెచ్ఎన్ఎస్ఎస్ని ఎవరు పూర్తి చేయబోతున్నారు? కడప స్టీల్ ప్లాంట్ తండ్రి కుమారులు ఇద్దరు మూడుసార్లు ముఖ్యమంత్రులు ఉండి ఎందుకు సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెట్టలేకపోతే chandrababu నాయుడు గారు ఎందుకు స్టీల్ ప్లాంట్ పెట్టగలుగుతున్నారు? జిఎన్ఎస్ఎస్ని ఎందుకు పూర్తి చేయగలుగుతున్నారు? ఈరోజు కొప్పర్తి పారిశ్రామిక వాడకి పరిశ్రమలన్నీ ఎందుకు తరలి వస్తున్నాయి? చిత్తూరు జిల్లాలో ఎందుకు పరిశ్రమలు తరలి వస్తున్నాయి? వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు ఈరోజు రాయలసీమలో తీసుకొస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, naralokesh గారు, ఒకవైపున pawankalyan గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. వీటన్నిటికీ ఈరోజు అనంతపూర్ జిల్లా మాకు రాయలసీమలో నూటికి నూరు శాతం సీట్లు ఇచ్చినటువంటి జిల్లా. అందుకే అనంతపూర్ వేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ప్రధానంగా ఒకటి చెప్పండి, గత రెండు మూడు నెలల కింద కడపలో మహానాడు ఏర్పాటు చేశారు రాష్ట్ర సభను, మూడు రోజులు పండుగ వాతావరణం జరిగింది. మరొకసారి రాయలసీమ ప్రాంతమైన అనంతపురంలోనే ఇంత పెద్ద ఎత్తున సభను పెట్టారు. అంటే రాయలసీమని ఒక టార్గెట్గా తీసుకున్నారా? ఎందుకంటే గతంలో కూడా ఎన్నడూ లేని సీట్లు ఈరోజు రాయలసీమలో పార్టీ సాధించింది. రాయలసీమ మీద ప్రత్యేక దృష్టి పెట్టి రాయలసీమని ఆక్యుపై చేస్తారని చెప్పేసి కూడా బయట కొన్ని చెప్తున్నారు.
అంటే తప్పకుండా రాయలసీమని టార్గెట్ చేసిన మాట వాస్తవమే, కానీ రాయలసీమను టార్గెట్ చేసింది అభివృద్ధి మార్గంలో రాయలసీమను సస్యశ్యామలం చేయాలని. అది పరిశ్రమల స్థాపన అయినా, ఈరోజు ఇరిగేషన్ రంగంలో సంపూర్ణంగా ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా హార్టికల్చర్ పరంగా ఏ విధంగా రాయలసీమను అభివృద్ధి చేయాలనేటువంటిది, రాయలసీమ యువతకి ఉద్యోగ కల్పన సృష్టించాలనేటువంటి ఆలోచన యువనేత naralokesh గారు ఈ పదే పదే ఈ ప్రాంతంలో పరిశ్రమల స్థాపన కృషి చేస్తున్నారు. తప్పకుండా మిషన్ రాయలసీమ ద్వారా రాయలసీమను అభివృద్ధి చేయబోతున్నాం. రాయలసీమ జిల్లా నుంచి మరోసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అత్యధిక స్థానాలు ఇక్కడి నుంచే మళ్ళీ గెలవబోతున్నాం.
రాష్ట్రం చాలా ఆర్థిక పరిస్థితి లోటుగా ఉందని చెప్పి అధికార పార్టీ నేతలు చెప్తున్నారు. దాదాపు పది లక్షల కోట్లు ఉంది, దానికి వడ్డీలు కడుతున్నామని చెప్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద సభలు నిర్వహిస్తున్నారు. అంటే ప్రతిపక్ష పార్టీలు అప్పుల్లో ఉన్నాయని ప్రభుత్వం చెప్తూనే అంగు ఆర్భాటాలు వాళ్ళు ఇస్తున్న పథకాలకి ప్రజలకు తీసుకెళ్లేందుకే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని కూడా విమర్శిస్తున్నారు.
ఇక్కడ ప్రజల ధనం ఏం లేదు, ఇది పార్టీ కార్యక్రమం. ప్రభుత్వం నుంచి లేకపోతే ప్రభుత్వం మహానాడు నిర్వహిస్తే అది మా పార్టీ కార్యక్రమం. ఇది ఈరోజు కూడా ఇది కూటమి పార్టీల కార్యక్రమం. మా ప్రభుత్వం ఏం చేసిందో మేము చెప్పుకుంటున్నాం, ఏం చేయబోతున్నామో చెప్పుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమకి ఏ విధంగా ద్రోహం చేసిందో చర్చ పెడుతున్నాం. వాళ్ళు ఎంత నష్టం చేశారో ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఏం, ఇప్పుడు దాకా ఏం చేసాం, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం ఈ వేదికగా తెలియజేస్తాం.
ఇది ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు చెప్తున్న పరిస్థితి. రాయలసీమకు అలాగే రాష్ట్రంలో వైసీపీ చేసిన నష్టాన్ని ఏ విధంగా నష్టం చేసింది, ఏ విధంగా రాయలసీమ వెనుకబాటు పడింది, అవన్నీ వివరించేందుకు ఈ సభను ఎంచుకున్నామని, అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లేందుకు ఇది కేవలం కూటమి పార్టీలు ఏర్పాటు చేసుకున్న సభ మాత్రమే, ప్రజాధనాన్ని ఎక్కడా దుర్వినియోగం చేయలేదని చెప్తున్నారు. అలాగే మిషన్ రాయలసీమ అంటూ ఆ ఎన్నికల్లో యువగళం పాదయాత్రలో naralokesh చెప్పిన విధంగా రాయలసీమను ఆర్థికంగా ఆదుకునేందుకు, అ- అన్ని విషయాల్లోనూ అభివృద్ధి చెందేందుకే ఇలాంటి సభలు ఎన్నుకొని, అలాగే మిషన్ మిషన్ రాయలసీమలో భాగంగా ఏదైతే naralokesh యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు రాయలసీమను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రాయలసీమ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతగానో తోడ్పడుతుందని, అలాగే సూపర్ సిక్స్ పథకాలు అమలవుతున్న తీరుపైన, అలాగే ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు వివరించేందుకే ఈ సభను ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని, ఈ సభకు ముఖ్యమంత్రితో పాటు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో పాటు రాష్ట్ర స్థాయి నేతలు pawankalyan, అలాగే బీజేపీ అగ్రనేతలు కూడా అందరూ ఈ సభకు హాజరవుతున్నారని చెప్పేసి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, mega nine news, Anantapuram.